కలిసిందా? చేస్తున్నావా?
ఇప్పుడు దెబ్బ తాకిస్తుంది మంచి. అదైపోయింది, అదైపోయింది.
అంటే కొంచెం రక్తం వచ్చిందా అమ్ము? రక్తం వచ్చిందా?
రైట్. ఒక్కసారి నువ్వు అటు ఇప్పుడు అయిపోయింది కదా, కొద్దిగా అటు జరగవా? అటు పట్టుకో సార్, కొద్దిగా ఇట్లా పట్టి ఇచ్చినట్టు ఫోటో.
Hey Lucy, sit. Lucy. Hey Lucy, wait.
కూర్చోరు, కూర్చుంటలేరు.
నేనుంటే కూర్చున్నా.
చెప్పండి సార్.
ఈరోజు మెదక్ ఏరియా పశువుల ఆసుపత్రిలో ఏరియా వెటర్నరీ హాస్పిటల్లో వరల్డ్ జూనోసిస్ డే సందర్భంగా ఉచితంగా యాంటీ ర్యాబీస్ వ్యాక్సినేషను పెంపుడు కుక్కలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ వరల్డ్ జూనోసిస్ డే ముఖ్య ఉద్దేశము లూయిస్ ప్యాచర్ ఈ ర్యాబిస్ వ్యాధిన పడి చనిపోతున్న వారికి ఈరోజు ఒక వ్యాక్సిన్ కనుగొని అది జూలై సిక్స్త్ నా ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో వారు ఈ వ్యాక్సినేషన్ జరిగిన ఈ డేను గుర్తించుకొని చేసే ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొనే ఈ వరల్డ్ జూనోసిస్ డే కార్యక్రమం చేపడుతున్నాం. ఈ ఏఆర్వి వ్యాక్సినేషను ప్రతిరోజు ప్రతి టైమును బట్టి ఒక్కొక్క పెంపుడు కుక్కలకు కూడా మేము హాస్పిటల్లో ఇస్తున్నప్పటికీ ఈరోజు పెద్ద ఎత్తున ఈ డేను పునస్కరించుకొని అన్ని కుక్కలకు ఇక్కడికి పిలిపించి వ్యాక్సినేషన్ చేయడం జరుగుతుంది. ఇది ఉచితంగా ఈ పశుసంవర్ధక శాఖ ద్వారా ఉచితంగా ఈ టీకాలు పంపిణీ చేయడం జరుగుతుంది. వీటికి ఈ డాగ్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముందు రోజే వారికి సమాచారం ఇవ్వడం, దానికి ఆ సమాచారానికి తో పాటు వారు డాగ్ ఓనర్సు వారి పెంపుడు కుక్కల్ని తీసుకురావడం జరిగింది. వారికి వ్యాక్సినేషన్ కూడా చేయడం జరిగింది. మరి ఆ వ్యాక్సినేషన్ సందర్భంగా కూడా వాటికి కుక్కలకు డివార్మింగ్ ఎలా చేసుకోవాలి, మరి డివార్మింగ్ చేసిన తర్వాత వ్యాక్సినేషన్ ఎలా చేసుకోవాలనేది కూడా ఆ డాగ్ ఓనర్స్ కూడా మేము వివరించడం జరిగింది. అన్నింటికన్నా ముఖ్యంగా అత్యంత ప్రాణాంతకమైన వ్యాధి ఈ ర్యాబీస్ వ్యాధి. దీన్ని అందరూ కూడా ఈ వ్యాధి పట్ల ఇంకా అవగాహన లేకపోవడం వల్ల దీన్ని బారిన పడి చాలామంది కూడా చనిపోతున్నారు. మరి కాబట్టి ఇంత ప్రాణాంతకమైనటువంటి వైరస్తోని సంక్రమించే ఈ వ్యాధిని సమూలంగా అరికట్టాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము మరియు పశుసంవర్ధక శాఖ వారు ఉచితంగా ఈ టీకాల పంపిణీ కార్యక్రమంతో ఈ కుక్కల్లో ముందుగా ఈ ర్యాబీస్ వ్యాక్సిన్ ఆ డాగ్స్ వేయడం వల్ల ఇమ్యూనిటీ డెవలప్ అయ్యి మరి ఈ పిచ్చి కుక్కలు కూడా కరిచిన ఈ కుక్కలు సేఫ్గా ఉండి మరి అవి మనుషుల ఇళ్లల్లో పెంచుకుంటున్నాం కాబట్టి మనుషులకు కూడా ఈ కుక్కలు కరవడం వల్ల ఈ వ్యాధి సంక్రమించకుండా ఉంటుంది. కాబట్టి ఇది ఎంతో ఉపయోగకరమైన ప్రోగ్రామ్గా మేము భావిస్తున్నాం.
Good name sir.
నా పేరు doctor Satla Venkat, assistant director, area veterinary hospital, Medak.